నమస్తే. నవరస నటనా సార్వభౌమ NT Ramarao గారు. మరి ఆయన సినిమా రంగంలో ఆయన ఒక దిగ్గజం అని చెప్పాలి. మరి సినిమా రంగంలో ఆయనకు సంబంధించిన స్టిల్ ఫోటోగ్రఫీ అనేది ఒక వ్యవస్థ ఉంది సినిమా రంగంలో. మరి NT Ramarao గారితో స్టిల్ ఫోటోగ్రాఫర్గా పనిచేసిన మరి కట్టా సాయి జ్యోతి గారు మనతో ఉన్నారు. అంటే సినిమా రంగంలో స్టిల్ ఫోటోగ్రఫీ ఒకప్పుడు అంటే పత్రికలు ఆ టైంలో స్టిల్ ఫోటోగ్రఫీనే ఆయుధం చెప్పాలంటే. మరి అలాంటి స్టిల్ ఫోటోగ్రఫీ అనేది దిగ్గజాలు ఉన్నారు. అంతకుముందు కూడా చాలామంది దిగ్గజాలు ఉన్నారు. NT Ramarao గారితో అలాంటి దిగ్గజాలు కూడా చాలామంది పనిచేశారు. మరి తర్వాత మన కట్టా సాయి జ్యోతి గారు NT Ramarao గారి దగ్గరికి వచ్చారు. మరి ఆయనతో ఈయనకున్న అనుబంధం ఏంటనేది మనం తెలుసుకుందాం. నమస్కారం సాయి జ్యోతి గారు.
నమస్కారం అండి.
సార్, NT Ramarao గారితో పనిచేయటం అనేది ఒక పూర్వజన్మ సుకృతం ఉండాలి ఏదైనా సరే.
చాలా అదృష్టం.
మీకు అదృష్టం దక్కింది. ఎలా మీరు కనెక్ట్ అయ్యారు ఆయనతో?
నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి NT Ramarao గారు అంటే ఇష్టం అండి. నేను చూసిన మొదటి సినిమా రాము. అప్పుడు నాకు తెలిసి ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు ఉంటాయి. అప్పుడు నన్ను ఎత్తుకు తీసుకెళ్ళినట్టు గుర్తు. ఫస్ట్ టైం NT Ramarao గారిని చూసింది ఆ సినిమాలోనే. అప్పటి నుంచి కూడా నేను NT Ramarao గారు అంటే బాగా ఇష్టం. ఆయన సినిమాలే ఎక్కువ.
ఏ ఊరు మీది?
తణుకు దగ్గర రేలింగ్ అండి.
రేలింగా. మా రేలింగ్ గారిని ఎన్టీఆర్ బావ బావ అంటూ ఉండేవాళ్ళు. మొత్తానికి మీది కూడా రేలింగే.
అంటే అది కాకినాడ దగ్గర రేలింగ్ అనుకుంటా, ఇది వచ్చి మన తణుకు దగ్గర రేలింగ్ వస్తుంది.
అదే అదే తణుకు దగ్గర రేలింగే.
అయితే అప్పుడు చూసిన దగ్గర నుంచి నాకు ఎందుకో మైండ్లో ఆయన రూపం అది అలా ఫిక్స్ అయిపోయింది.
అసలు ఆ సినిమానే ఒక ఆణిముత్యం అని చెప్పాలి పాటల పరంగా కూడా. ఎందుకంటే రారా కృష్ణయ్య అనే సాంగ్ నాగయ్య గారితో ఆ పాట క్లైమాక్స్లో వస్తుంది అది సాంగ్.
ఆయన వచ్చి
ఈ మోగ బాలుడేమో ఫైర్ యాక్సిడెంట్లో అది నోరు మోగోడైపోతాడు బాలుడు, అబ్బాయి చైల్డ్ ఆర్టిస్టు. కానీ చెప్పాలంటే ఒక మంచి సినిమా అది.
చాలా మంచి సినిమా.
నేనే నాలుగు సార్లు చూసా.
ఓహో, ఓకే ఓకే. ఆ సినిమా అది ఫస్ట్ చూసిన తర్వాత నాకు ఎందుకో ఆయన మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఇక దాని తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత కూడా నేను ఎక్కువ NT Ramarao సినిమాలు చూసేవాడిని తప్ప నాగేశ్వర సినిమాలు తక్కువ.
ఓకే.
మధ్యలో అటు అటు ఇటు వెళ్ళేవాడిని. కానీ ఎక్కువ నాకేంటంటే మిగతా హీరోలు అందరూ కూడా చూసేవాడిని, కానీ ఎక్కువ ఆయన సినిమా చూస్తే ఒక ముగ్ధుడిని అయిపోతూ ఉండేవాడు అనమాట. టోటల్గా ఆయన చూడగానే ఒక రకమైన ఫీలింగ్ ఎందుకో తెలియదు. అయితే నేను అక్కడ మేము తర్వాత ర్యాలింగ్ నుంచి ఇటు రాజమండ్రి షిఫ్ట్ అయ్యి రాజమండ్రి నుంచి వైజాగ్ సెట్ అయ్యాము. వైజాగ్ నాన్నగారికి ఒక హాస్పిటల్ పని మీదనే వైజాగ్ వచ్చాము.
ఓకే. మీ నాన్నగారు ఏం చేసేవాళ్ళు?
ఆయన హరికథలు చెప్పుకోరు.
ఓకే.
దానివల్ల ఏంటంటే మేము వైజాగ్ వచ్చి ఆ వైజాగ్లో ఉండగా నేను ఒక ఫోటో స్టూడియోలో పనిచేస్తున్నాను.
వైజాగ్ వచ్చారు.
అప్పుడే ఫోటోగ్రఫీ నేర్చుకున్నాను, ట్వెల్వ్ ఇయర్స్ అంత చేస్తున్న టైంలో వైజాగ్లో NT Ramarao గారి షూటింగ్ సత్యం శివం, అది హార్బర్లో షూటింగ్ చేస్తారు. అది నాకు తెలిసింది. నాగేశ్వరరావు రామారావు గారు అది జరుగుతుంది, అది ఏదో ఫైట్ జరుగుతుంది హార్బర్లో అని చెప్పేసి అనగానే వెంటనే నేను ఇమీడియట్గా షూటింగ్ దగ్గరికి వెళ్ళాను. ఆ వెళ్ళేటప్పుడు కూడా అప్పట్లో వీరబ్రహ్మం గారి చరిత్ర సినిమా చేస్తున్నారు రామారావు గారు. మా నాన్నగారు ఆల్రెడీ ఎక్కువ చెప్పింది వీరబ్రహ్మం గారి చరిత్రే, హరికథ చెప్తూ ఉండేవాడు.
హుహు.
ఇప్పుడు మా రెండో అన్నయ్య కూడా వీరబ్రహ్మం గారి చరిత్ర, కే జేజీ నారాయణ అని చెప్పి మా రెండో బ్రదరు, మా నాన్నగారి తర్వాత ఆ ఇది మళ్ళీ మా రెండో అన్నయ్యకి వచ్చిందండి. అయితే అది అది మెయిన్ బ్రహ్మంగారి చరిత్ర ఇలా సినిమా షూటింగ్ చేస్తున్నారు అది ఇది అనగానే మా నాన్నగారు అన్నారంటే, నువ్వు రామారావు గారి దగ్గరికి కానీ వెళ్తే మా నాన్నగారికి కూడా తెలుసు, మీకు ఆ చరిత్ర గురించి ఏమైనా కావాలంటే చెప్దామని చెప్పి చెప్పన్నారు.
ఓకే. ఈ సినిమా చేసే టైంలోనే అది ప్లానింగ్‌లో ఉంది ఆయన దగ్గర. NT Ramarao గారి దగ్గర.
రన్నింగ్లో ఉంది ఆల్రెడీ. అయితే అప్పుడు నేను ఎలా అయితే వెళ్ళిపోయా. వెళ్ళిన తర్వాత రిలాక్స్ టైంలో ఆయన కూర్చుని ఉన్నాడు.
హ్మ్. వెళ్ళనివ్వరు కదా మరి ఆయన దగ్గరికి.
అంటే అప్పట్లో పిల్లల ఇదే కదండి, అప్పుడు కూడా ఏజ్ చిన్నదే, మామూలుగా జనాలందరూ చూస్తూ ఉంటే నేను డేరుగా ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను.
ఆ! ఓకే.
వెళ్ళి నమస్కారం పెట్టాను. అనగానే ఈ లోపు సెక్యూరిటీ వాళ్ళు లేదంటే సరే ఉన్నాయి ఉన్నాయి అని చెప్పేసి అన్నాడు.
ఎంత మీ ఏజ్ అప్పుడు?
ట్వెల్వ్ ఇయర్స్ ఎంత ఉంది, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఉండొచ్చు. ఉన్నాయి ఉన్నాయి అని చెప్పేసాను. ఏంటమ్మా అంటే ఇలాగా మీరు బ్రహ్మంగారి చరిత్ర తీస్తున్నారు కదండి, నాన్నగారు బ్రహ్మంగారి చరిత్ర హరికతే చెప్తూ ఉంటారు, అందుకని అది దాని గురించి ఏమన్నా కావాలంటే నాన్నగారు అడగమన్నారు, ఏదైనా చెప్తా అంటే ఆయన నా దగ్గర రమ్మను, ఆ చరిత్ర గురించి ఏం కావాలో నేను చెప్తాను అన్నాడు.
ఓకే. <laughs>
అనేసరికి సరే అని చెప్పేసి ఆయన వీలైతే మర్నాడు ఫోన్ చేయమని చెప్పాడు. మేము ఫలానా అప్సరా హోటల్లో ఉన్నాం, ఫోన్ చేయి, ఫోన్ చేస్తే మీ నాన్నగారిని అప్పుడు తీసుకొద్ది కానీ చెప్పాడు.
ఓకే.
ఆ విధంగా జరిగిందండి. తర్వాత మనం ఫోన్ చేసాం కానీ మనకి అప్పట్లో ఇవి ఈ సెల్ ఫోన్లు ఇవి కాదు కదండి, ల్యాండ్ లైన్ కమ్యూనికేషన్ ఇది, ఆ ల్యాండ్ లైన్ ఎవరు ఎత్తారో తెలియదు, ఏదో మొత్తానికి కలవడానికి అవ్వలేదు.
కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటది.
ఆ విధంగా రామారావు గారిని కలిసాను మొదటిసారిగా, NT Ramarao గారిని డైరెక్ట్గా చూశాను.
మొదటిసారిగా.
దాని తర్వాత ఎయిటీ టూలో పార్టీ అది పెట్టిన తర్వాత ఆయన ఈ ప్రచారానికి మీటింగ్కి అటు బయలుదేరినప్పుడు నైట్ యాక్చువల్గా పది గంటలకు రావాలండి. అక్కడ అప్పుడు మర్రిపాలెంలో ఎక్కడ ఉంటున్నాం మేము, గోపాలపట్నం దగ్గర. ఆ రోజు రెండున్నర అండి,
అవును. ప్రతి మీ మీటింగు లేట్ అయిపోయేది బాగా.
లేట్ అయిపోయింది. ఆ రెండున్నర వరకు అలా వెయిట్ చేస్తానే ఉన్నాను అనమాట. ఆయన ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు, అక్కడికి మొత్తానికి రెండున్నర మూడు ఎంత అయింది. అప్పుడు ఆ వ్యాన్ మీద కూర్చుని ఆయన అసలు ఆ తేజస్సు ఆ ఇది చూస్తుంటే ముగ్ధులైపోతామండి. అంత లేట్ అయింది, మనకి నిద్ర అసలు ఆ ఫీలింగ్ కూడా రాదు. ఆయన చూస్తే ఇవన్నీ మర్చిపోతాం అసలు. ఆ విధంగా నేను అక్కడ చూడడం జరిగిందండి.
హ్మ్.